జర్మన్ మెటల్ బ్లాక్ అవ్వాలి, స్టీల్ కాదు అది, వెండి కోటింగ్ అంటారు కదా.
ఏవైనా వంద రూపాయలా అండి?
ఏదైనా వంద రూపాయలు. కానీ డైలీ వెండి పెట్టి స్నానం చేసినట్టు కూడా తీయక్కల, అంత బాగుంటుంది క్వాలిటీ.
చూసారా ఎంత బాగున్నాయో, వెండి పట్టీలు లాగే ఉన్నాయి కానీ వెండి పట్టీలు కావు. ఆయన అన్నారు కదా జర్మనీ వెండి పట్టీలు అంట, అంటే కోటింగ్ అలా ఉంటుంది. మనం స్నానం చేసినా కూడా దాని పెయింట్ అవి కలర్ చేంజ్ అవ్వంట, వేడి నీళ్ళతో చేసినా కూడా చేంజ్ అవ్వవు.
చూడడానికి మాత్రం చాలా బాగున్నాయి.
ఎన్ని ఉన్నాయో మోడల్స్. ఒక్కొక్కటి అయితే ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, అదేం జడ అల్లిన మాదిరి ఉన్నాయి, గజ్జలు ఉన్నాయి, కలర్స్ కలర్స్ మువ్వలు ఉన్నాయి, చిన్న మువ్వలు ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా బాగా నచ్చినాయి. నేను తీసుకోలేదు, చూపించాను.
ఉంగరాలు చూడండి.
ఎంత బాగున్నాయో. ఒక్కొక్కటి వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. అంటే మోడల్స్ బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది. ఇది ఇప్పుడు నేను చూసింది మాత్రం ట్వంటీ రూపీస్ అంట. ఇది ఒక డిఫరెంట్గా బాడల్ బాగుంది కదా అని నేను అనుకున్నాను. ఊర్ల దగ్గర తిరణాలు పెట్టినప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు వస్తారు. పొలం పనులు, కూలి పనులు చేసుకున్న వాళ్ళు వాళ్ళందరూ ఈ టైంలోకి వచ్చి వాళ్ళకి కావాల్సిన బ్యాంగిల్స్ అని, ఇయర్ రింగ్స్, రింగ్స్ అలాంటివన్నీ ఈ టైంలో తీసుకుంటారు. మిస్ చేయరు అసలు తిరణాలు అయితే.